నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో రైతు రుణమాఫీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండలంలోని తాడికల్, కన్నాపూర్, కాచాపూర్, మెట్పల్లి, మొలంగూర్ రైతు వేదికలలో రైతులతో కలిసి కాంగ్రెస్ కార్యకర్తలు బాణసంచా కాల్చి సీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షాన ఉందని, వ్యవసాయ పరంగా నష్టపోయిన రైతులకు రుణమాఫీ చేయాలన్న డిమాండ్ ఎప్పటి నుంచో ఉన్నా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని పేర్కొన్నారు. కానీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీని అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకున్నారని గుర్తు చేశారు. భవిష్యత్తులో రైతులకు ఎలాంటి సమస్యలు ఉన్నా వారికి చేయూతనిచ్చి ఆదుకునేది కాంగ్రెస్ ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం మండల కేంద్రంలోని పెట్రోల్ బంకు నుండి కేశవపట్నం రైతు వేదిక వరకు డీజే పాటలతో బైక్ ర్యాలీ నిర్వహించారు.
తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం వారి చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే మొదటి ఐదు సంవత్సరాలు కేవలం లక్ష రూపాయల రుణమాఫీని కూడా వాయిదాల రూపేణా నాలుగు దఫాలుగా ఐదు సంవత్సరాలు చేశారు. రెండోసారి వచ్చిన తర్వాత లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు కూడా కనీసం ఆ లక్ష రూపాయల రుణమాఫీ కూడా చేయలేక అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చి ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుగా మార్చి రకరకాలైనటువంటి ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఈ రాష్ట్రాన్ని మాకు అప్పచెప్తే, అటువంటి పరిస్థితుల్లో కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు శ్రీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వరంగల్లో జరిగినటువంటి సభలో ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు, సిఎల్సి లీడర్గా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.